శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం మరియు కావలి మున్సిపాలిటీ పరిధిలోని పలు ప్రాంతాలలో నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్, కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆహ్వానం మేరకు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ కావలి మరియు కావలి మున్సిపాలిటీ పరిధిలోని పలు ప్రాంతాలలో జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. అనంతరం ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. సభలో నెల్లూరు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ మాట్లాడుతూ కావలికి అతి సమీపంలోని రామాయపట్నం పోర్ట్ మరియు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి తన సొంత నిధులతో ఏర్పాటు చేస్తున్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ద్వారా అనేక మంది నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు పొందుటకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేస్తున్నట్లు, ఇండస్ట్రియల్ పరంగా కావలి నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని, తద్వారా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని కలెక్టర్ సభలో అన్నారు. పై కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, కావలి RDO Vamsikrishna, municipal commissioner Shravan Kumar, వివిధ శాఖల అధికారులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
అరగల వెంకయ్య, అరగల వెంకయ్య 1,00,000 రూపాయలు శాంక్షన్ అయిన పెద్ద ఆయన, ఆయన అరగల వెంకయ్య. 50,000. గనిమిని శేషమ్మ, గనిమిని శేషమ్మ,
పైకి నువ్వు కూడా పో.
గనిమిని శేషమ్మ రమ్మ.
Thank you sir. ఇంకేదైనా బ్యాలెన్స్ చెక్కులు ఉంటే మీరు ఈ అమ్మాయికి 3,01,850 రూపాయలు మంజూరైందండి. Sir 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 Dagadarthi Kaliki Subbaramaiah గారు, డేగా హన్సిత, డేగా హన్సిత 51,279. డేగా హన్సిత. షేక్ ఆరిఫా, షేక్ ఆరిఫా, మోర్ల మదన్, మోర్ల మదన్ రండి.
కావలి పట్టణమే కాకుండా నియోజకవర్గం కూడా ప్రగతి పథంలో ముందుకు దూసుకెళ్తుంది. అందులో మచ్చుకు కొన్ని మీకు ఇప్పుడు నేను చెప్పి వినిపిస్తాను. మన గౌరవ
ఎమ్మెల్యే గారికి, అదేవిధంగా నుడా చైర్పర్సన్ గారికి, ఇక్కడికి వచ్చేసిన గవర్నమెంట్ సిబ్బందులందరికీ, ఇక్కడ ఇందిరమ్మ కాలనీ నివాసులందరికీ నా నమస్కారము. ఈ యొక్క రోజు అంటే ఒక రెండు మూడు సార్లు షిఫ్ట్ అయిన తర్వాతనే మళ్ళీ ఇక్కడ రావడం జరిగింది. ఇంతకు ముందు ఒక రెండు సార్లు ఇక్కడ వస్తాం అనుకున్నాను, కానీ కుదరలేదు. కానీ ఫైనల్ గా ఖచ్చితంగా రావడానికి అవకాశం దొరికింది. దానికి ఫస్ట్ మొట్టమొదటి ఎమ్మెల్యే గారికి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చేసినప్పుడు కూడా ఈ రోజు కూడా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ లో ఒక రెండు మూడు విషయాలు ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. అవి కూడా మనం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాము. ఒకటి ఏంటంటే మనకు కావలి టౌన్ ఏరియాలో చాలా వరకు గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. అన్ని కూడా షాపింగ్ కాంప్లెక్స్ అవన్నీ కట్టుకున్నట్లయితే కావలి మున్సిపాలిటీ కొద్ది ఆదాయం జరుగుతాయి. ఆదాయం వచ్చిన నుంచి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ముందుకు తీసుకెళ్తామని అనుకున్నాము. అది ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్తాము. అదొకటి. రెండో విషయము, ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇక్కడ వచ్చేసినప్పుడు కొద్దిగా ప్రైవేట్ ల్యాండ్ లో రోడ్డు పోతున్నాయి. అంటే అన్అఫీషియల్ గా వాడలేకపోతున్నారంటే కూడా అన్అఫీషియల్ గా వాడుతున్నాను. అది మనం ఒఫీషియల్ గానే ఒకవేళ ల్యాండ్ స్వాపింగ్ రూపంలో, అంటే పక్కన ఉన్న ఏదైనా గవర్నమెంట్ ల్యాండ్ ఈ లేఅవుట్ లోనే ఉన్నాయని తెలియజేసి ఉన్నారు. అది కాబట్టి ఖచ్చితంగా దాంట్లో ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళు ముందుకు వచ్చినట్లయితే ఈ లేఅవుట్ లోనే ల్యాండ్ స్వాప్ చేసేసుకొని ప్రభుత్వ ఆదేశాలు జారీ చేస్తాము. దాన్ని బేస్ చేసేసుకొని కొత్త రోడ్ వేయడానికి ల్యాండ్ అయితే ఖచ్చితంగా ఇవ్వగలుగుతామని మీ అందరికీ తెలియజేస్తున్నాము. సో దానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ గారు కానీ, అదేవిధంగా ఆర్డీఓ గారు కానీ తగు చర్యలు తీసుకుంటారు.
ఇక్కడ వచ్చినప్పుడు మొట్టమొదటిసారి రోడ్డు చూసాము. యాక్చువల్లీ కొద్దిగా బాధగానే అనిపించింది. నేను అయితే ఆల్మోస్ట్ నెల్లూరు టౌన్ కొద్దిగా తిరుగుతూ ఉంటారు. అంటే జిల్లా కొద్దిగా పెద్దది కాబట్టి ప్రతి ఒక్క ఊర్లో తిరగడం కష్టం. కానీ ఒక్క టౌన్ ఏరియాలో మరీ ఇబ్బందికరంగా ఉన్న రోడ్డు ఉంది అని నేను అయితే అనుకోలేదు. కానీ ఈ యొక్క రోజు ఈ యొక్క రోడ్డు శంకుస్థాపన చేయడానికి అవకాశం దొరికింది మీ ఇద్దరు ఎమ్మెల్యే గారు కానీ, ఉంటా చైర్మన్ గారు మీ ఆధ్వర్యంలో. సో అది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా ఈ వర్క్ కూడా తొందరగా కంప్లీట్ చేసేసుకొని మన డిపార్ట్మెంట్ ద్వారా కూడా కంప్లీట్ చేస్తాము. ఇంకొకటి నేను చెప్పాలని కోరుతున్నది, ఇంతకు ముందు కూడా ఒక ఇనాగ్రేషన్ టైంలో మాట్లాడాము, మీకు కొంతమంది అయినా విని ఉంటారు. ఏంటంటే మనకు <clears throat> నార్త్ వైపు రామాయపట్నం ల్యాండ్ అక్విజిషన్ జరుగుతున్నాయి, కొత్త పోర్టు రాబోతున్నాము, చాలా వరకు కన్స్ట్రక్షన్ పనులు అయిపోయినాయి. అదేవిధంగా అక్కడ ఇండస్ట్రీస్ కూడా బాగా రావడానికి అవకాశం ఉన్నాయి. సో అది కాబట్టి దగ్గర ఉన్న ఊరంటే అది కావలి. కావలి దగ్గర నుంచి సుమారుగా ఒక 25 నిమిషాల్లో మనం ఖచ్చితంగా రామాయపట్నం 12 to 15 kilometers, 20-25 minutes లో ఈజీగా రామాయపట్నం పోర్ట్ లో ఎక్కడైతే మనం పోర్ట్ ప్లాన్ చేసి ఉన్నామో, అదేవిధంగా ఇండస్ట్రీస్ యూనిట్స్ ప్లాన్ చేసి ఉన్నామో అక్కడ వెళ్ళిపోవచ్చు.
12 కిలోమీటర్.
అక్కడ కొత్త యూనిట్లు వచ్చినప్పుడు ఖచ్చితంగా దాంట్లో పని చేసుకోవడానికి ఖచ్చితంగా జనాలు అవసరం వస్తాయి. దాన్ని బయట నుంచి జనాలు రాకుండా మన వాళ్ళకే ఒక జాబ్లో రావాలంటే ఖచ్చితంగా స్కిల్లింగ్ మీద ఫోకస్ పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. దానికి మొట్టమొదటి అడుగు ఎమ్మెల్యే గారు కూడా పెట్టి ఉన్నారు, స్కిల్ సెంటర్ పెడతామంటున్నారు, చాలా మంచి విషయము. ఇదే విధంగా ఇక్కడ వచ్చిన మీ అందరికీ కూడా ఒకటే తెలియజేస్తున్నాను, మీ పిల్లలు 10th class కానీ 11th కానీ 12th చదివిన వాళ్ళు ఉన్నట్లయితే మనం ఫస్ట్ ఏమనుకున్నారో వెంటనే ఇంజనీరింగ్ పంపిస్తాము, లేదంటే అలా నేర్పించుకోవడానికి పంపిస్తాము. నేను కూడా పర్సనల్ గా చూస్తే నేను కూడా ఇంజనీరింగ్ చదివాను, కానీ ఇంజనీరింగ్ సంబంధించిన పని అయితే ఇప్పుడు చేయట్లేదు. సో అంటే ఇంజనీరింగ్ నాలుగో సంవత్సరం వచ్చినప్పుడే అర్థమైంది ఇది కొద్దిగా మన వల్ల కాదు, దీని కానీ మన ఇంట్రెస్ట్ కొద్దిగా సెపరేట్ గా ఉన్నాయి, కొద్దిగా పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ కానీ పబ్లిక్ తో కలిసి చేసుకోవడం కొద్దిగా ఇంట్రెస్ట్, ఇంజనీరింగ్ అయితే ఈ అవకాశం దొరకదు అని చెప్పి రూట్ కొద్దిగా మార్చుకొని సివిల్ సర్వీస్ ప్రిపేర్ అయ్యాము. సో నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరికి కూడా 10th 11th 12th pass అయినప్పుడు అందరినీ ఇంజనీరింగ్ కి పంపించడము అలాంటివి, అంటే మనకు ఫీ రీఇంబర్స్మెంట్ అలాంటివన్నీ ఉన్నాయని చెప్పి అట్లా పంపించకాకుండా మనకు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న అంటే రకరకాల జాబ్స్ ఉంటాయి. ఇప్పుడు ఇండస్ట్రీ వలన మనకు ఇక్కడ సోలార్ రిలేటెడ్ జాబ్స్ రావడానికి అవకాశం ఉన్నాయి, అదేవిధంగా రిఫైనరీ రిలేటెడ్ జాబ్స్ రావడానికి అవకాశం ఉన్నాయి. దాంట్లో కూడా కొంతవరకు ఇండస్ట్రియల్ హబ్ కింద డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ రావడానికి అవకాశం ఉన్నాయి. సో ఆ జాబ్స్ ని ముందు చూసుకొని 10th 11th 12th pass చేసిన పిల్లలకి వీలైన వరకు ఐటీఐ కోర్సెస్ కానీ లేదంటే స్కిల్ డెవలప్మెంట్ కోర్సెస్ కానీ మీరు కొద్దిగా గైడెన్స్ ఇచ్చినట్లయితే ఖచ్చితంగా వాళ్ళకి జాబ్ రావడానికి అవకాశం ఉంది. మీ అందరూ కూడా ఆ ఎఫర్ట్ మీ తరపు నుంచి పెట్టాలి. నా సైడ్ నుంచి కూడా ప్రభుత్వ తరపు నుంచి కూడా స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా అదేవిధంగా సంకల్ప్ ప్రోగ్రామ్ ద్వారా కూడా ఖచ్చితంగా ఈ ఏరియాలో స్కిల్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎమ్మెల్యే గారు పెట్టిన స్కిల్ సెంటర్తో కూడా కలుసుకొని ఖచ్చితంగా ప్రయత్నం చేస్తానని మీ అందరికీ తెలియజేసుకొని సెలవు తీసుకున్నారు. Thank you.
ఇందిరమ్మ కాలనీ వాసుల తరఫున శివారెడ్డి గౌరవ కలెక్టర్ గారిని సత్కరిస్తున్నారు. అలానే నుడా చైర్మన్ గారిని కూడా షాలు షాలి ముందు షాలి షాల్ తీసుకో.
శివ సైడ్ కొంచెం.
ఏమ్మా, చప్పట్లు కొట్టండి.